లక్ష్మణ గారికి నాకు పరిచయం చాలా కాలం నుంచి, అడ్వకేట్గా, స్టూడెంట్గా అన్ని విషయాల పరిచయాలు ఉన్నాయి. దాదాపు ముప్పై ఏళ్ల పైచిలుకు పరిచయాలు ఉన్నాయి. ఆయన మీద నాకు గౌరవం ఏంటంటే, మేమిద్దరం కలుసుకున్నప్పుడు ఒకటే మాటలు, నేను పెనుగొండ, మాది వినుకొండ. పెనుగొండ ఫ్రమ్ వినుకొండ. వినుకొండ అంటే మా పల్నాడు, ఇంకా మా ఎఫినిటీ, మా ఒక రీజన్ కాబట్టి, ఒక ప్రాంతం కాబట్టి మా మా ప్రాంత విషయాలు అవి కొన్ని కథలు, సాహిత్యకారులు పులుపుల వెంకట సుబ్బయ్య, జాషువా గారు, ఆ ప్రాంతంలో కవులు, ఆ విషయాలన్నీ ఆయనతో మాట్లాడుతూ ఉంటాను. లక్ష్మణ గారితో ఉన్న పరిచయాలు ఏంటి, నేను ఎక్కడ అప్పుడు కనపడప్పుడల్లా ఏదో ఆయన్ని గిల్లుతూ ఉంటా, అంటే ఆయన దగ్గర నుంచి రాబడటానికి, సంభాషణ రాబడటానికి. చాలా సంభాషణ చతురత. ఆయన రచనలు చాలా ఉన్నాయి, వాటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. సాహిత్యకారులంతా, మాషారు వీళ్ళంతా కూడా పరిచయం చేస్తారు.